ఈ నెల ఇరవై ఐదవ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యని ఏంటంటే జ్యేష్ఠ అమావాస్య అంటారు. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య కాబట్టి జ్యేష్ఠ అమావాస్య అంటారు. అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారనమాట. ఈ అమావాస్య అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ రోజున మీరు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది మీకు ఈ అమావాస్య రోజున చేయటం వలన సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా కలబంద మొక్కతో ఈ పరిహారం ఈ రోజున చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకు అనంటే కలబంద మొక్క మనకు దేవతా వృక్షము. కలబంద మొక్కకి మనం చూడండి, మన ఇంటి దగ్గర ఒక చిన్న మొక్కను మనం నాటుకున్నా సరే ఆ కలబంద మొక్క దానికి అంటు మొక్కలు అంటే చిన్న చిన్న మొక్కలు పక్క పక్కనే పిలకల్లాగా వచ్చేసి ఏంటంటే మనకు ఎన్నో మొక్కలు విస్తరిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఒక్క మొక్క వందల మొక్కలుగా మారుతూ ఉంటుందన్నమాట. అలాగే కలబంద మొక్కతో మనం ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మన జీవితంలో కూడా ఏంటంటే సంపాదన పరంగా అంత బాగా మనము అభివృద్ధి చెందటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే వేలల్లో నుంచి లక్షల్లోకి, లక్షల్లో నుంచి కోట్లల్లోకి, ఇలా మన సంపాదన ఏంటంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మన సొంతం చేసుకోవటానికి కలబంద మొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. అమావాస్య అంటేనే మామూలుగా పరిహారాలకు పెట్టింది పేరు. అంటే అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అమావాస్య కోసం ఏంటంటే పెద్ద పెద్ద యోగులు, ఋషులు, మునులు ఇలాంటి వాళ్ళు మనకి వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే మన పూర్వీకులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే వారు ఏదన్నా దిష్టి తీసేసుకోవటానికి కానీ, దోషాలు తీసేసుకోవటానికి కానీ, వారి సమస్యల నుంచి బయటపడటం కోసం ఇలాంటి పరిహారాలు చేసుకోవటానికి కానీ, సంపద పరంగా వారి జీవితంలో మంచి ఎదుగుదల కోసం కానివ్వండి, వారికి ఇట్లా ఏంటంటే ప్రతి దానికోసం కూడా ఈ అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా దానికి తిరుగు అనేది ఉండదు. ఖచ్చితంగా దానికి వందకు వంద శాతం రిజల్ట్ అనేది వచ్చి తీరుతుందనమాట. కాబట్టి ఈ రోజున కలబంద మొక్క పరిహారం అనేది అమావాస్యకు సరి సరి సమానమైనది, అలాగే అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు ఇంకా చాలా వరకు మంచి విషయాలు అనేవి అర్థమవుతాయి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రోజున ఏంటంటే మనకు ఇరవై ఐదవ తారీఖున ఈ జ్యేష్ఠ అమావాస్య అనేది రాబోతుందన్నమాట. ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది కాబట్టి చక్కగా మీరు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. అలాగే మనకి గుమ్మం బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మనకు బాగా కలిసి వస్తుంది. చాలామంది అమావాస్య ఏంటంటే అదేంటో చెడు, అది మనకి కీడును తెచ్చిపెడుతుంది, ఆ రోజున మనం అసలు ఏ పని కూడా చేసుకోకూడదు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటారు, పూజ చేయకూడదు అలా అని చెప్పేసి. కానీ అలా ఏం ఉండదండి.
మీరు ఆ రోజును కూడా చక్కగా గుమ్మం బయట చక్కగా ఊడ్చుకొని, కల్లాపు చల్లుకొని, ముగ్గులు వేసుకొని ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ అమావాస్య ఏంటంటే మనకు చెడుని తీసేసుకొని, మన జీవితంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా తీసేసుకొని మనకు మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మన ధనపరంగా మంచిగా ఎదగటం కోసం, అలాగే అప్పుల సమస్యలు ఏదన్నా ఉంటే తీర్చుకోవటం కోసం, ఇట్లా ఏంటంటే మనకి ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలను, భార్యాభర్తల మధ్య కొంతమంది గొడవలు జరుగుతూ ఉంటాయి, కొంతమందికి వివాహాలు ఆలస్యంగా అవుతూ ఉంటాయి, కొంతమందికి ఉద్యోగాలు రాకుండా ఉండటం, సంతానం లేకుండా ఉండటం, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ఇలా ఏంటంటే ప్రతి కుటుంబంలో కూడా కొన్ని కొన్ని సమస్యలతో ఏంటంటే నలిగిపోతూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి చెడునంతటిని కూడా తీసేసుకొని మనకు మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైందనమాట. కలబంద మొక్క మనకు తెలిసిన విషయమే కదండి, మనకు దేవతా వృక్షం కలబంద మొక్క అంటే. కలబంద మొక్కలో ఏంటంటే ముగ్గురమ్మలు, అలాగే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. అంటే కలబంద మొక్కలో ముగ్గురు దేవతలు అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి దేవులు కొలువై ఉంటారని చెప్పేసి మనకు చెప్పటం అనేది జరిగిందనమాట. అలాగే ఈ కలబంద మొక్క కూడా మనకు దేవతా వృక్షం అనమాట. మనిషి జీవితానికి ఈ కలబంద మొక్కకు చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. అంటే మనిషి సంపాదన పరంగా ఎలా ఎదుగుదలకు, అలాగే ఈ కలబంద మొక్కను చూడండి, మనకి వెనకటి రోజుల్లో పెద్దగా ఈ కలబంద మొక్కల గురించి తెలియకపోయినా ఏంటంటే ఇప్పట్లో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా కలబంద మొక్కలను పెంచుకుంటున్నారన్నమాట. ఎందుకంటే ఆ కలుసుబాటు అనేది వారికి అర్థమైంది కాబట్టి అలా తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నారు. కలబంద మొక్కలు మనం ఒక మొక్క పెడితే అది వంద వేల వేల మొక్కలుగా మారుతూ ఉంద ఉంటుందన్నమాట. అలాగే మన జీవితంలో కూడా ఏంటంటే కష్టం అనేది ఏంటంటే మనకి మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ముఖ్యం అన్నమాట. అలా మనకు కలిసి వచ్చి మనం సంపాదించే ఒక రూపాయి వంద రూపాయలుగా మారి అలా మనకు కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది రావటం కోసం తప్పకుండా ఈ పరిహారాలు అనేవి సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి మీరేంటంటే చక్కగా స్నానం చేసేసిన తర్వాత, అంటే స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసేసి ఇంటిని కూడా చక్కగా తుడుచుకోవటము, ఇంట్లో పసుపు నీటిని కూడా చల్లుకోవటము. మీరు స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. మీరు మామూలుగా ఇక మీ ఇష్టాన్ని బట్టి ఏవైనా వేసుకోవచ్చు. అలా నియమాలు అనేవి పాటించాలి. మాంసాహారం అనేది ఆ రోజున వండకూడదు, తినకూడదు. ఈ పరిహారం అనేది మీకు ఆ రోజులో ఏ సమయంలో కుదిరినా కూడా ఆ రోజంతా మీకు మంచిదేనండి. ఆ రోజులో మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నమైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలో నుంచి అయినా చేసుకోవచ్చు. ఇలా ఆ రోజంతా కూడా మీకు పన్నెండు గంటల వరకు కూడా మంచి సమయమే కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. ఒక కలబంద మొక్కను ఇక్కడ చూపించినట్లుగా వ్రేళ్లతో సహా ఒక మొక్కను పీక్కొచ్చుకోవాలన్నమాట.
మీకు ఇంట్లో ఉన్నా పర్వాలా, లేదు మాకు లేదండి అని చెప్పేసి అనుకుంటే మీకు ఇళ్ళ దగ్గరలో ఎక్కడో ఒక చోటైనా దొరుకుతూ ఉంటాయి కదా, ఎవరినన్నా అడిగైనా సరే, ఎవ్వరు అని అనుకుంటే మామూలుగానైనా సరే ఒక చిన్న మొక్కను తీసుకొచ్చుకొని, ఒక చిన్న అంటు మొక్క అయినా పర్వాలేదండి, పెద్దదే లేకపోయినా పర్వాలా. కాకపోతే మనకేంటంటే వ్రేళ్లతో సహా ఉండాలి. వ్రేళ్లతో సహా ఉంటేనే ఈ శక్తికి అంటే ఈ మొక్కకి ఏంటంటే ప్రాణశక్తి అనేది ఉంటుందన్నమాట. అప్పుడు మనం చేసే పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఎందుకంటే వ్రేళ్ళు అంటే మన జీవితంలో అంటే మనకి మనిషికి మనసు అనేది ఎలా ఉంటుందో అలాగా మనిషికి, అలాగే ఇది మనకేంటంటే ఈ కలబంద మొక్క కూడా వ్రేళ్లతో సహా ఉన్నటువంటి మొక్కకి ఏంటంటే జీవశక్తి, ప్రాణశక్తి, దైవశక్తి, అలాగే ప్రకృతి యొక్క శక్తి కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఆ జీవశక్తి వల్ల మనం చేసే పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా మట్టి ఏదన్నా ఉంటే శుభ్రంగా మీరు నీటితో శుభ్రం చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఇక్కడ చూపించినట్లుగా ఈ కలబంద మొక్కకు మొత్తానికి కూడా ఏంటంటే కాస్త పసుపు, చిటికెడు పసుపు వేసేసి అందులో నీటిని కలిపేసేసి ఈ పసుపు అంతా కూడా మీరు ఈ మొక్కకు చక్కగా అట్లా అప్లై చేసేసేయండి, అట్లా పూసేసేయండి. తర్వాత మీరేంటంటే ఈ మొక్కకు మీరు పసుపుతో పాటుగా కుంకుమ బొట్లు కూడా చక్కగా పెట్టేసేసేయండి. మీరు ఐదు బొట్లైనా పెట్టుకోవచ్చు, లేదా మూడైనా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంకా పదకొండు అంతకన్నా ఎక్కువైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఈ పసుపు కుంకుమలు ఏంటంటే ఎంతో పవిత్రమైనవి, అలాగే శుద్ధి అయినటువంటివి అనమాట. మనకు కలబంద మొక్క ఏంటంటే ప్రకృతి శక్తి, అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుందన్నమాట ఈ కలబంద మొక్క. ఆకుపచ్చదనం ఏంటంటే మన జీవితంలో ఎప్పుడూ కూడా పచ్చగా సంతోషంగా ఉండటానికి ఈ కలబంద మొక్క ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. పసుపు కుంకుమలు అంటే పసుపు అలాగే ఎరుపు రంగులో ఉంటాయి. ఇవేంటంటే మనకు మంచిని తెచ్చిపెట్టడానికి, శుభంగా అంటే శుభాలు సూచించటానికి, చెడు ఏదన్నా ఉంటే తీసేయటానికి ఈ కుంకుమ అనేది కూడా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే పసుపు కుంకుమలు మంగళకరమైనవి, అలాగే శుభప్రదమైనటువంటివి అనమాట. కాబట్టి అలాగ చక్కగా మీరేంటంటే ఈ పసుపు కుంకుమలను కూడా ఈ కలబంద మొక్కకు చక్కగా అలా పెట్టేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే, ఇది ఆడవారే కాదండి, ఒకవేళ మీకు కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే నియమాలు అనేవి తప్పనిసరి, స్నానం చేసిన తర్వాతే చెయ్యాలి, అలాగే శుద్ధిగా మాత్రమే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు దైవానికి సంబంధించినటువంటి ఏదన్నా పూజ కానివ్వండి, పరిహారం కానివ్వండి, నోమైన వ్రతమైన ఏదైనా సరే మనం నియమాలతో చేసినప్పుడు మాత్రమే మనకు అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలాగ మీరేంటంటే శుద్ధి చేసుకున్న తర్వాతే, శుభ్రం చేసుకున్న తర్వాతే మీరు ఈ పరిహారాలు అనేవి చేయాల్సి ఉంటుంది. మనకేంటంటే కొంతమందిని ధనపరంగా చూసుకున్నట్లయితే ఏంటండి, చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ సంపాదిస్తారనమాట. అంటే చేసే తక్కువ టైంలోనే, ఒక చిన్న వయసులోనే, ఒక ఒక ఐదు పది సంవత్సరాల్లోనే ఏంటంటే కోట్లకు గడిస్తూ ఉంటారనమాట. వారు చేసినటువంటి పెద్దగా కష్టం ఏమీ ఉండదు. కానీ ఏంటంటే కలుసుబాటు వల్ల ఏంటంటే కోట్లకు కోట్లు సంపాదించుకుంటూ ఉంటారనమాట. అలా మనకేంటంటే చాలామందిని గమనించినట్లయితే చిన్న వయసు నుంచి కష్టపడుతున్నా కూడా డబ్బు పరంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందన్నట్లుగా వాళ్ళు అలాగే ఎదుగు ఒదుగు అనేది లేకుండా ఆగిపోతూ ఉంటారనమాట.
అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు వారికి ఉన్నది అదే సమయం, మనకు ఉన్నది ఇరవై నాలుగు గంటల సమయమే. మరి వారు అలా ఎందుకు చేస్తున్నారు, మనం ఎందుకు అలా చేయలేకపోతున్నాము అని అంటే మనకి గ్రహాలు అనేవి కూడా అనుకూలించకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా కష్టం ఒక్కటే కాదు, అలాంటి కలుసుబాటు కోసం కూడా ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా సిద్ధిస్తాయి అన్నమాట. మనం కూడా తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించుకోవాలి, ఇలా చేయాలి అని అంటే చక్కగా ఇట్లా చేసుకోవాలన్నమాట. కోడిగుడ్డు ఏంటంటే చాలామంది శాకాహారం అని చెప్పేసి వండుకుంటూ ఉంటారండి ఆ రోజున. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతోనే సమానం కాబట్టి కోడిగుడ్డు కూడా మీరు పొరపాటును కూడా వండకూడదనమాట. అలాగే తలస్నానం తప్పనిసరిగా చేయాలి. తలస్నానం చేయకుండా చేస్తే ఏంటంటే అమావాస్య రోజున దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. కాబట్టి తప్పనిసరిగా ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దలైనా తలస్నానం అనేది తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే ఉదయం ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. లక్ష్మీదేవికి దీపారాధన చేయాలన్నమాట. ఒక చిన్న బెల్లం మొక్కైనా లేదా రెండు అరటి పండ్లైనా పెట్టేసేసి లక్ష్మీదేవి ముందల ఇంట్లో మీరు చక్కగా పూలతో అలంకరణ చేసేసి మీరు దీపారాధన చేసుకోవటం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవటానికి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. దీపం వెలిగించడం అనేది ఈ రోజున చాలా చాలా ముఖ్యం అనమాట. అలాగే కొంతమందికి ఏంటంటే ఇంటి మీద ఎప్పుడు కూడా నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటి నరదృష్టిని తీసేయడానికి కూడా బాగా అద్భుతంగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. మీరు అలా పసుపు కుంకుమలతో చక్కగా బొట్లు పెట్టిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక రాగి ప్లేట్ కానీ ఇతర ప్లేట్ కానీ తీసేసుకొని ఆ మొక్కను కూడా అందులో పెట్టేసేసి దాంట్లో ఒక గుప్పెడు ఉప్పు, అలాగే ఒక స్పూను ఆవాలు ఉంటాయి కదండి, నల్ల ఆవాలు, ఆ నల్ల ఆవాలను కూడా మనం ఈ ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఉప్పు ఏంటంటే మనకి చెడుని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది, దిష్టిని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు ఏంటంటే లక్ష్మీదేవి రూపం అనమాట. ఉప్పు అప్పుల్ని అలాగే ఆర్థికంగా మంచిగా ఎదగటానికి, అప్పుల్ని తీర్చడానికి బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఉప్పు పరిహారాలకు పెట్టింది పేరు అన్న విషయం అందరికీ తెలిసిందేనండి. అలాగే ఈ రోజున ఏంటంటే ఈ ఆవాలు వచ్చేటప్పటికి కూడా ఆవాలు తంత్రశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఆవాలు ఏంటంటే చాలా పవర్ఫుల్గా చెడుని తీసేస్తాయి అన్నమాట. చూడటానికి చిన్నగా ఉన్నా కూడా వాటి ఫలితం మాత్రం మాటల్లో చెప్పలేదన్నమాట. ఆవాలు ఒక్క మాటలో చెప్పాలంటే దరిద్రాన్ని తరిమి కొడతాయి అన్నమాట. కాబట్టి అలాగా ఒక గుప్పెడు కానీ లేదా కొంచెం ఉప్పు కానీ లేదా ఇట్లా కొంచెం ఆవాలు తీసేసుకొని మీరు ఆ ప్లేట్లో పెట్టేసేసి ఆ ప్లేటును మీ ఇల్లంతా కూడా తిప్పాలన్నమాట. ప్రతి రూమ్లో వంటగది, బెడ్రూము, హాలు అట్లా ప్రతి రూమ్లో కూడా తిప్పేసేసి మీకు సంకల్పం ఉంటే చెప్పుకొని ఇంటి పరంగా కలిసి రావాలి, మేము సంపాదించాలి, మంచిగా ఎదగాలి, అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవాలి, భార్యాభర్తల మధ్య అనుకూలత ఉండాలి, ఇట్లా మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో చక్కగా అది చెప్పేసేసుకున్న తర్వాత ఆ ప్లేటుని మీరేంటంటే మీ ఇంట్లో అంటే హాల్లో పెట్టేసేసేయండి. మీరు పూజ చేసుకుంటే ముందు చక్కగా దేవుడి దగ్గర కూడా పెట్టేసేసి ఈ ప్లేట్కి కూడా ఏంటంటే చక్కగా సాంబ్రాణి అలాగే ఈ హారతి ఇవ్వటం కూడా చేయటం వలన ఇవి ఇంకా శక్తివంతంగా మారతాయి అన్నమాట. మీరు పూజ చేసి తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, ఇంకా మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా తిప్పేసిన తర్వాత ఆ ప్లేటుని మీరేం చేస్తారంటే మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదండి, ఆ హాల్లో పిల్లలకి ఎవరికి అందకుండా అందరికీ కనిపించేలాగా అందకుండా అట్లా పెట్టేసేసేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో హాల్లో మధ్య భాగంలో మీరు పెట్టడం వలన మీకు ఇంటి పరంగా ఆల్రెడీ ఇల్లంతా కూడా చూపించారు. ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా చెడు శక్తులు ఏదన్నా ఉంటా కూడా ఉన్నా కూడా మొత్తం ఇది గ్రహించేసిద్ది. అలాగే ఆ రోజంతా కూడా ఇంట్లో ఉంచడం వలన ఇంకా ఇంటి పరంగా ఏదన్నా నరదిష్టి దోషాలు, ఏదన్నా శని ప్రభావాలు ఏదన్నా ఉన్నా కూడా అలా ఉంచటం వల్ల ఏంటంటే మొత్తాన్ని కూడా ఇది గ్రహించేసిద్ది అనమాట. ఈ ప్లేట్లో ఉన్న ప్రతివి కూడా చాలా శక్తివంతమైనవి. ఆ నెగిటివిటీని అంతటినీ కూడా ఏదన్నా కాస్తో కూస్తో ఉంట ఉన్నా కూడా గ్రహించేయటానికి కొంచెం సమయం అనేది పడుతుంది. కాబట్టి ఈ ప్లేటును మీరు అలాగా మీ ఇంట్లో హాల్లో కానివ్వండి, లేదా ఏదన్నా మూలన ఈశాన్య భాగంలో కానీ ఆ ప్లేటును పెట్టేసేసేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడును గ్రహిస్తుంది. అలాగే ఈ నరదిష్టిని అన్నింటినీ కూడా తీసేస్తుంది అనమాట. అలా ఉంచేసేసేయండి. ఆ రోజంతా అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ ప్లేట్లో ఉన్నటువంటి ఆవాలు, ఉప్పు తీసుకెళ్ళి ఏదన్నా పారే నీళ్ళల్లో పోసేసేయండి. ఇక ఈ కలబంద మొక్క మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒకవేళ మొక్క గనక మీకు లేకపోతే ఇంట్లో మొక్కను నాటుకోవచ్చు ఆ రోజున, అంటే ఆ తర్వాత రోజున నాటుకోవచ్చు. లేదు మాకు ఉన్నాయి అనుకుంటే, మాకు అనుమానంగా ఉందనుకుంటే మీరు దాన్ని పడేసేసేయచ్చు అనమాట. ఎందుకంటే దిష్టికి ఉపయోగించాం కాబట్టి పడేసుకున్నా ఇబ్బంది లేదు, నాటుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ కలబంద మొక్కలో మనకు ప్రాణశక్తి అనేది ఉంటుంది కాబట్టి మీరు నాటుకోవటం వలన మీకు ఎటువంటి చెడు అనేది ఉండదు, ఆ ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదు అనమాట. కాబట్టి అది మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలా చేసి చూడండి. మీకు తర్వాత నుంచి కూడా ఒక్క మాటలో చెప్పాలంటేనండి, కూటికి లేని వారైనా సరే కోటేశ్వరులుగా మారతారు. ఎందుకంటే ఎంత పెద్ద గొప్ప కోటేశ్వరుడైనా సరే రూపాయి దగ్గర నుంచి ఎదిగిన వారే. అలాంటి వారికి కలుసుబాటు అనేది అనుగ్రహించి లక్ష్మీదేవి కటాక్షం కలిగినప్పుడే కోట్లకు అధిపతులు అవుతూ ఉన్నారనమాట. కాబట్టి అలా మన జీవితం కూడా అద్భుతంగా మారి ఒక మిరాకిల్లాగా జరిగి మనం కూడా మంచిగా ఎదగాలి అనంటే ఈ కలబంద మొక్క పరిహారం అనేది అమావాస్య రోజున మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇక మీ ఇంటి పరంగా ఒక మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. బాగా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తిరుగులేని రాజయోగం అనేది పట్టి తరతరాలు కూర్చొని తిన్నా కూడా, ఏడు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద, ఆస్తి అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది ఈ రోజున మీరు చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కూడా కుబేరులుగా మారుతారు. అలాగే మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.